మొన్న అరిసెలు చేసిన వీడియోలో లియోగాడు కనిపించలేదు చాలామంది అడిగారు కదా, మేమే అసలు దగ్గరికి రానియలేదండి. అసలే అల్లరోడు, అరిసెలు చేసేటప్పుడు పొయ్యి దగ్గరకు రానిచ్చామంటే వాడికి ప్రమాదమే, మాకు ప్రమాదమే. ఇక్కడ జోకులు వేసుకుంటున్నారు ఏమన్నా తెలుసా, బూందీ గరిటె ఎవరికో ఇచ్చేసి చిల్లులు గిన్నెలో బూందీ చేసుకుంటుందని. మరి ఏం చేయను, తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి ఇవ్వలేదు. మరి మా ఇంకొకటి కొనుక్కున్న దాకా ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకోవాలి కదా. బూందీ చూసారా, ముత్యాల్లాగా భలే వచ్చింది కదా. ఈ బూందీలోకి పల్లీలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేయించి వేసామంటే తినడానికి రుచి బాగుంటుంది, వాసన కూడా ఇంకా ఇంకా బాగుంటుంది. ఈ బూందీతో సంక్రాంతి వంటలు అయిపోయినట్టేనండి, పిండి వంటలు అయిపోయినట్టే. మరి బూందీ ఎలా చేశానో ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. ముందుగా మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు కాఫీలు టీలు తాగారా, టిఫిన్లు చేశారా? బూందీ ఎలా చేశానంటే, ఇప్పుడు శనగపిండి కూడా ఒక్కోసారి మంచి పిండి రావట్లేదు, ఏదో రకంగా చేదు కనిపిస్తుందని పచ్చెనగపప్పే తెప్పించి పిండి పట్టించానండి. అంటే శనగపిండి కాకోకుండా శనగపప్పు తెప్పించి, పచ్చెనగపప్పు తెప్పించి పిండి పట్టించాను.
పిండి కలుపుకోవటానికి వీలుగా ఉండే ఒక పెద్ద గిన్నె తీసుకొని ఈ పిండిని చిల్లులు గరిటెలో వేసి ఆ పెద్ద గిన్నెలో జల్లిచ్చాను. ఇలా ఎందుకు జల్లిచ్చానంటే నీళ్ళు పోసి మనం కలుపుకునేటప్పుడు ఎక్కువగా ఉండలు లేకోకుండా ఉండటం కోసం జల్లిచ్చాను.
శనగపిండితో పాటు
అరకప్పు సుమారు బియ్యపిండి, కొద్దిగా పసుపు, రుచికి సరిపడేంత ఉప్పు
వేసి జల్లించి కొద్దిగా అంటే కొద్దిగా సోడా ఉప్పు కూడా వేసానండి. అంటే బూందీ కొంచెం మంచిగా పొంగటం కోసమని కొద్దిగా సోడా ఉప్పు కూడా వేసి,
నీళ్ళు పోయకముందే ఈ ఉప్పు, పసుపు, సోడా ఉప్పు మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకుంటే చక్కగా కలిసిపోద్ది. నేను తీసుకున్న గిన్నె కొంచెం పెద్దగా ఉంది కాబట్టి సగం పిండి తీసి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండి కలుపుతున్నాను. ఇలా పిండి కలిపేటప్పుడు ఉండలు ఉండలు కట్టకుండా ఉండాలంటే మనం చేతిని ఒకే వైపుకు తిప్పుతుండాలి. వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి తిప్పామనుకోండి చేతిని, అప్పుడు కంపల్సరిగా పిండి ఉండలు అనేది కడుతుంది. ఇది కూడా నేను చూపిస్తున్న విధంగా ఒకే విధంగా పిండి కలిపామంటే అసలు ఉండలు కట్టదు. నేను ఈ మధ్యనే తెలుసుకున్నాను, ఇలా కలపటం వల్ల పిండి మంచిగా సాఫ్ట్గా పిండి అంతా కూడా ఉండలు లేకుండా కలిసిపోద్దని నేను ఈ మధ్యనే తెలుసుకున్నాను. మీరు కూడా ఇలా చేయండి, తేలిగ్గా ఉంటుందన్నమాట. ఎక్కువ టైం కూడా పట్టదు పిండి కలపటానికి.
బూందీకైనా బజ్జీకైనా ఇలా పిండి కలపటం మంచి చిట్కా అనమాట, మనకి ఇబ్బంది లేకోకుండా. ఒక్కోసారి అయితే వెనక్కి ముందుకి చేతులు తిప్పటం వల్ల పిండి అంతా ఉండలు కట్టేసి బజ్జీలు వేస్తున్నా బూందీ చేస్తున్నా అస్సలు మంచిగా వచ్చేది కాదు. ఇలా చేస్తే మాత్రం మంచిగా పిండి కలిసిపోద్ది అనమాట. చూడండి ఎంత బాగా కలిసిందో కదా పిండి. మీరు తెలిసిన వాళ్ళైతే ఏం లేదు, తెలియని వాళ్ళకైతే ఈ చిట్కా మంచిగా ఉపయోగపడుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ పిండి కలపక ముందే పొయ్యి మీద నూనె పెట్టేసానండి. నూనె కాగేలోపు పిండి కలపొచ్చు కదా అని ముందే పొయ్యి మీద నూనె పెట్టేశాను. నూనె కూడా చక్కగా కాగింది. కానీ బూందీ వేసేటప్పుడు మాత్రం నూనె బాగా కాగుతూ ఉండాలి.
కొద్దిగా చల్లారిందనుకోండి ఇక బూందీ మంచిగా రాదు. వస్తేనేమో పొడవు పొడవుగా వస్తుంది, లేదంటే తప్పకలు తప్పకలు అంటే అతుక్కున్నట్టుగా వస్తుంది. బూందీకి మాత్రం మంట మంచిగా ఉండాలి, అప్పుడే మంచిగా బూందీ వస్తుంది. ఇక నేను ఇలా గరిటెలో పోసి బూందీ చేసుకున్నట్టు మీరు చేసుకోకండి, మీరు ఓన్లీ బూందీ గరిటెలోనే చేసుకోండి, బూందీ మంచిగా వచ్చిద్ది. ఇప్పుడు ప్రస్తుతానికి నేనేసింది బాగానే వచ్చింది, కానీ ఇలా బూందీ చేయటం వల్ల చిన్న గరిటె కదా, ఎక్కువ టైం పట్టిద్ది. అదే చక్కగా బూందీ గరిటె ఉంటే బూందీ గరిటెలో వేసుకోండి. నాకు ఉంది కానీ ఎవరికి ఇచ్చినా గుర్తులేదు. ఇలా పండగలప్పుడు ఎవరో ఒకరు తీసుకెళ్తుంటారు కదా, మన దగ్గర ఉన్న వస్తువులు వేరే వాళ్ళు తీసుకెళ్తారు, మనమేమో మన దగ్గర లేని వస్తువులను వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చుకుంటాము. ఇక అట్లా ఎవరు తీసుకెళ్లారో మర్చిపోయారు అనుకుంటా, మర్చిపోవటం వెళ్ళండి. ఈ కాలంలో గిన్నెలు ఎవరు తీసుకుపోయి దాచిపెట్టుకుంటారు. కానీ
ఉదాహరణకి నేనేనండి, ఆ మధ్యన రవ్వ జల్లెడ అవసరం ఉండి, పిండి జల్లెడ ఉంది నా దగ్గర, రవ్వ జల్లెడ అవసరం ఉండి మనకు తెలిసిన వాళ్ళ దగ్గర తెమ్మంటే మా వారు తెచ్చారు. మళ్ళీ నేను దాన్ని తీసుకెళ్ళి ఇవ్వమంటే రేపు తీసుకెళ్తా మాపు తీసుకెళ్తా అంటున్నారు తప్పితే ఇంతవరకు తీసుకెళ్ళలేదు. పాపం వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏమో కానీ నేనైతే 4 రోజులకు ఒకసారైనా గుర్తు చేస్తూనే ఉన్నా, ఆయనే మర్చిపోతున్నారు. ఇదిగోండి ఇక్కడ వీళ్ళ వ్యవహారం ఇదేనండి. ఏంటంటే మీకు చూపించా కదా ఫస్ట్ చిన్న గంటలో బూందీ వేయటం, దాంతో అయితే ఎక్కువ టైం పడుతుందని దాన్ని పక్కన పెట్టేసి చిల్లులు గిన్నె ఉంటుంది కదా స్టీల్ది, చిల్లులు గిన్నెలో బూందీ వేస్తున్నాను. దానికి వాళ్ళు అనుకుంటున్నారనమాట, గరిటె ఏమో ఎవరికో ఇచ్చింది, బూందీ ఏమో ఈ చిల్లులు గిన్నెల్లో బూందీ దోస్తుందని. ఒకప్పుడు అసలు ఆ గరిటెలు, బూందీ గరిటెలు అంటే కొంతమందికి తెలియదండి, మాకు తెలియదు. మేము ఇదిగోండి ఇలా చిల్లులు గిన్నెలోనే బూందీ వేసేవాళ్ళం. ఏమైద్ది అట్లా ఎట్లయినా బూందీ మంచిగా వచ్చిద్ది. మనకి బూందీ మంచిగా రావాలంటే బూందీ గరిటే అవసరం లేదు. అలా చిల్లులు గిన్నె అయినా పర్లేదు, కానీ రౌండ్గా రావాలంటే
మీకు అర్థమయ్యేలా 4 మాటలు చెప్తాను. ఒకటి ఏంటంటే మంట మంచిగా ఉండాలి. మంట మంచిగా లేకపోతే మనం బూందీ వేసిన తర్వాత అవి ఒకదానికొకటి అతుక్కొని సతుక్కుపోతాయి. మా భాషలో చెప్పాలంటే తపకలు అంటాం మేమైతే, అతుక్కుపోయి తపకలు లెక్క అయినాయి అంటుంటాం అనమాట. కాబట్టి మంట మంచిగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే మనం బూందీ పోసిన తర్వాత గిన్నెలో పోసిన, ఇప్పుడు ఈ చిన్న గిన్నెలో పోసిన తర్వాత ఆ గిన్నెని కొంతమంది కడాయికేసి
కొడుతుంటారు, అంటే పిండి తొందరగా రాలాలని కొడుతుంటారు. అలా కొట్టకూడదు. అలా కొట్టినప్పుడు ఏంటంటే తోకలు తోకలుగా వస్తాయి. ఇంకోటి ఏంటంటే
ఇలా బూందీ వేసే గరిటైనా సరే చిల్లులు గిన్నె అయినా సరే ఇలా బూందీ మొత్తం పడిన తర్వాత ఆ గిన్నెకి కానీ ఆ గంటకి కానీ అడుగునున్న పిండి అంతా తుడిచేసి బోళ తిప్పి పెట్టాలి. బూందీ తొందరగా అవ్వాలా, పని అయిపోద్ది కదా అని ఎక్కువ పిండి పోసి ఎక్కువ ఒక్కసారే చేయాలంటే అలా కుదరదు. కడాయిలో నూనె ఎంతవరకు ఉందో అంతవరకే వేయాలి. ఎక్కువ ఎక్కువ వేసామనుకోండి ఒకదాని మీద ఒకటి పడి అవి బూందీ కాకుండా బూందీ లడ్లు అయిపోతాయి అన్నమాట కడాయిలోనే. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ బూందీ వేయించుకోవాలి. నేను చెప్పినవన్నీ కరెక్ట్గా పాటించారనుకోండి బూందీ చక్కగా వస్తుంది. ఎప్పుడూ చేయని వాళ్ళు కూడా మంచిగా బూందీ చేస్తారు. ఇక చాలామంది లియోగాడు అడుగుతున్నారు కదా, అది కూడా చూడండి. నేను బూందీ చేస్తుంటే వాడు మంచం మీద కూర్చుండండి. మా వారు అను పెద్ద పాప కిందకి వెళ్ళిపోయారు, పండువేమో వీడియో తీస్తుంది. ఇక వాళ్ళిద్దరు కిందకి వెళ్ళిపోయారు కదా, నేను కూడా వెళ్ళొస్తాలే అని బాయ్ చెప్పినట్టు కిందికి వెళ్ళిపోయాడండి.
ఏంటో మన యూట్యూబ్ ఫ్యామిలీలో నేను కనపడకపోయినా ఎక్కువ అడగట్లేదు, కానీ లియోగాడు కనపడితే మాత్రం కంపల్సరీగా అడుగుతున్నారు. వాడి ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. బూందీ చూశారు కదా, చక్కగా ముత్యాల్లాగా భలే వచ్చింది కదా. బూందీ చేయటం అయిపోయింది. ఇంకా ఇందులోకి పల్లీలు వేయించుతున్నాను. అంటే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంది కదా, మరి చిటచిటలాడిద్దని ఆయిల్ కొంచెం వేరే గిన్నెలోకి తీసేసి ఆ ఆయిల్లోనే పల్లీలు వేయించాను. కొంచెం ఎరుపు రంగు వచ్చిన దాకా వేయించాను. ఇక వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 కచ్చాపచ్చా దంచింది పండు. ఆ దంచిన వెల్లుల్లి రెబ్బల్ని ఇలా ఆయిల్లో వేస్తున్నాను. ఈ వెల్లుల్లి రెబ్బలు మాడనీయకూడదు, అలాగే గలగలలాడేంత వరకు వేయించాలి. వేయించి ఈ బూందీలో వేసేయాలి. కొంతమంది ఇష్టపడరు బూందీలో వెల్లుల్లి రెబ్బలు వాసన, కొందరికి ఇష్టం ఉండదు, కానీ చాలామంది ఇష్టపడతారు, చాలా బాగుంటుంది. నాకైతే ఇష్టం. ఇక వెల్లుల్లి రెబ్బలు వేయించిన తర్వాత కరివేపాకు కూడా వేయించాను. ఇంకొంచెం ఉంటే బాగుండేది, కానీ కరివేపాకు తక్కువ ఉంది.
కరివేపాకు వేసిన తర్వాత జీలకర్ర కొంచెం దంచి వేస్తున్నాను. పచ్చి జీలకర్ర, వేయించిందేం కాదు. జీలకర్రని రోట్లో వేసి కొద్దిగా పొడిలాగా చేసేసి ఆ పొడి కూడా ఇందులో వేసి కొద్దిగా కారం కొద్దిగా ఉప్పు కూడా వేసాను.
పిండి కలిపేటప్పుడు ఉప్పు వేసాము. అదే కాకుండా ఇలా కారంతో పాటు కొంచెం ఉప్పు వేయటం వల్ల ఇక ఈ పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు మొత్తం బూందీ కలిసేలాగా కలిపేస్తే ఇంట్లో పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు.
బూందీ చేయటం చాలా వరకు అందరికీ వచ్చు, కానీ రాని వాళ్ళు ఎవరికన్నా ఉంటే ఉపయోగపడుతుంది కదా అని ఈ వీడియో చేశాను. నాకు పర్ఫెక్ట్గా వచ్చని చెప్పను, నాకు తెలిసిన చిట్కాలతో ఇలా చేస్తుంటాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ కొడతారు కదా.